మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రవి గ్రహ మార్పు. మనకి ప్రతి నెల కూడా రవి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అయితే మనకి రవి మార్పు చెందినప్పుడు అల్లా కూడా మనకి సంక్రమణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మార్పునప్పుడు దాన్ని సంక్రమణంగా చెప్తాం. అయితే ఇక్కడ రవి మామూలుగా చూసుకున్నప్పుడు ఆ మార్పు చెందినప్పుడు అక్కడ ఉండే భావ అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి మిగిలిన రాశుల వాడికి శుభాశుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. రవి సహజంగా కారకత్వాలు కానీ చూసుకున్నప్పుడు రవిని తండ్రిగాను అలాగే ఆత్మకారకుడుగాను గ్రహాలన్నిటిలో కల్లా కూడా రవిని రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రవి రాజకీయ పరంగాను వీళ్ళకి ముఖ్యంగా పట్టుదల, ఏదైనా ఒక చేయాలనే తపన, దర్పం అంటే ఒక అథారిటీ, ఇది ఎందుకు చేయరు అనే ఒక అధికారాన్ని చూపించడం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకి రవి కానీ జాతకంలో బాగా ఉంటే ఈ యొక్క వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి రవి కానీ జాతక ప్రకారం కావచ్చు, ఏదైనా సరే ఉచ్చ స్థితిలో ఉంటే రవి కానీ అప్పుడు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అయితే రవి కారకత్వాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా సరే రవి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాలి. రాజు ఎలా ప్రతిదాన్ని చేజిక్కించుకోవాలని చూస్తాడో అలాగే రవి కూడా ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే దండన, ఏదైనా రాజదండన అని చెప్తాం కదా, అలాగే ఇతర వాళ్ళకి దండించడంలోనూ, ఇతరులని గట్టిగా మాట్లాడడంలోనూ, అహంకారము దర్పము చూపించడంలోనూ కూడా రాజుకి ఈ యొక్క రవి అనేది మనం కారకత్వాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ, సైబర్ సెక్యూరిటీ వీటన్నింటికీ కూడా ఈ రవికి సంబంధించిన సంబంధం అనేది మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రవి ఇప్పుడు మనకి ఈ మార్చి 16వ తారీఖున అంటే 16/3/2024 నుండి మనకి ఈ యొక్క రవి మార్పు చెందడం అనేది జరుగుతోంది. ఎప్పటి వరకు అని అనుకున్నప్పుడు మనకి ఇంచుమించు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి మనకి ఇంకొక నెల పాటుగా ఈ రవి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, ఎక్కడి నుంచి వెళ్తున్నాడో అని అంటే ఆయన కుంభరాశిలోంచి మనకి మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. కాబట్టి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి రవి గ్రహము శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశిలోకి పునర్వసు 4వ పాదము, పుష్యం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయి. కర్కాటక రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఈ రవి వీళ్ళకి ఎప్పుడైతే అష్టమంలోంచి నవమంలోకి మార్పు చెందుతాడో కొంత కాస్త అనుకూలంగా ఉండడం అనేది, అంటే అనుకూలం మీన్స్ కాస్త కొద్దిగా ఊరట లభించడం అనేది జరుగుతుంది. కారణం ఎందుకంటే వీళ్ళకి అప్పటి వరకు అష్టమ స్థానంలో ఉన్న రవి కాస్త అనారోగ్య సమస్యల్ని వాటిని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఈయన అష్టమ స్థానం నుండి నవమ స్థానంలోకి మార్పు చెందుతున్నారో అప్పుడు కాస్త వీళ్ళకి ఏదైనా బంధువుల నుండి కానీ, లేదా జ్ఞాతుల ద్వారా కానీ, లేదా అన్నదమ్ముల విషయాల్లో కానీ ఏదైనా సరే కొంత ఇబ్బంది పడ్డం అనేది ఇక్కడ జరుగుతుంది. ఈ యొక్క రవి ఎప్పుడైతే వీళ్ళకి ఈ యొక్క నవమస్థానంలోకి మార్పు చెందుతున్నారో కాస్త ఒక్కోసారి మనసు పరంగా అంటే ఏదైనా మనసుకు హత్తుకునే విషయాలు, అంటే వాళ్ళకి బాధ కలిగించే విషయాలు, కాస్త సందర్భాలు, కాస్త వాళ్ళు ఇంట్లో వాళ్ళ వల్ల కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏ విధంగానైనా సరే కాస్త మనోవైకల్యం ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. కాబట్టి ఎదర వాళ్ళతో సాధ్యమైనంత వరకు వాదనలకు కానీ లేకపోతే అక్కర్లేని విషయాలు కానీ మాట్లాడకుండా దూరంగా ఉండడం ద్వారా కొంత మనసుకి మానసిక ప్రశాంతత అనేది మాత్రం ఏర్పడుతుంది. అలాగే వీళ్ళకి ఈ నవమ స్థానంలో సంచారం చేయడం వల్ల కాస్త అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉండడం, అంటే 10 రూపాయలు ఖర్చు పెట్టే చోట 50 రూపాయలు ఖర్చు పెట్టడం, ఇలాంటి అనవసరమైన ఖర్చులు అనేవి ఉంటాయి. పొదుపు అనేది తగ్గుతుంది. కాబట్టి కాస్త పొదుపు విషయాల్లో కాస్త జాగ్రత్త వహించడం, లేదా మనం పొదుపు చేసుకున్న వాటిలోంచి తీసి ఖర్చు పెట్టేయడం, ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే కాస్త ఇంట్లో కూడా వాతావరణం అంటే బంధువులు కావచ్చు, సోదరి సోదరులు కావచ్చు, ఎవరి ద్వారానైనా సరే వ్యతిరేకత ఏర్పడము, అలాగే ప్రతిదానికి కూడా ఏదో ఒక గొడవలు, కొంత ఎలా అంటే ఎంత మంచి చేసినా కూడా ఏదో రకంగా మాటలు పడ్డము, ఇలాంటివన్నీ కూడా ఏర్పడే అవకాశాలు ఈ రవి నవమ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతాయి. రాజకీయ పరంగా కూడా చిన్న చిన్న చిక్కులు, ఆటంకాలు ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. ఒక్కోసారి ఆపదలు కూడా, ఆపదలు అంటే తెలిసి తెలియక పనులు చేయడం వల్ల కొన్ని సంబంధం లేని విషయాల్లో చిక్కుకోవడము ఇలాంటివి కూడా కనపడతాయి. ఎందుకంటే వీళ్ళకి ద్వితీయాధిపతి కాబట్టి కుటుంబాధిపతి, ధనాధిపతి, వాక్కు స్థానాధిపతి కాబట్టి తప్పనిసరిగా ఎదురు వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఉద్రేకంగా కానీ, కోపంతో కానీ, క్రోధవంతంతో కానీ ఇలాంటి విషయాలు చర్చించకుండా ఉండడం అనేది ఉత్తమం. అలాగే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాస్త అనుకూలంగా ఉంటుంది. వీళ్ళకి ఈ రాశిలో ఉన్న ఎవరైతే స్త్రీలు కావచ్చు, వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా వాటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. స్త్రీల ఆరోగ్య విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే వీళ్ళు కూడా కొంత అంటే ధనపరమైన విషయాల్లో స్త్రీలు కూడా జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అందులో వీళ్ళకి అర్ధాష్టమ శని యొక్క ప్రభావం అనేది కూడా ఉంది కాబట్టి ఆరోగ్య విషయాల్లో ఎప్పటికప్పుడు మనం టెస్ట్ చేసుకుంటూ ఉండడము, ఏదైనా చిన్న తేడా వచ్చినా కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించడము ఇలాంటివి చేయాలి. వృత్తి ఉద్యోగాల రీత్యాల్లో అప్ అండ్ డౌన్స్ అనేవి కంపల్సరీగా ఉంటాయి కాబట్టి ఒకసారి మందు ఒకసారి విందు అన్నట్టుగా ఉంటుంది కాబట్టి కాస్త కష్టం వచ్చినంత మాత్రాన్ని కుంగిపోవడము, అలాగే ఏదైనా ఒక సుఖం వచ్చిన తర్వాత పొంగిపోవడం ఇలాంటివి కాకుండా బ్యాలెన్స్డ్గా వెళ్ళిపోతూ ఉంటే మాత్రం వీళ్ళకి కాస్త ఈ రవి సంచారం చేస్తున్నప్పుడు సామాన్యంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా ఈ శివుడికి అభిషేకం చేసుకోవడం, అందులో ఈ ఒట్టి వేర్లు ఉంటాయి కదా, ఆ ఒట్టి వేర్లతో ప్రతిరోజు అభిషేకం చేయడం ద్వారా ఈశ్వరుడికి కాస్త అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు కానీ, సూర్య ఆరాధన కానీ, లేదా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణం చేయడం కానీ ఇలాంటివి ఏవి చేసినా కూడా శుభ ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. మనం ఇప్పుడు రవికి సంబంధించి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే సహజంగా ఇప్పుడు మనం తెలుసుకున్నవన్నీ కూడా గోచార ఫలితాలు. అయితే గోచార ఫలితాలు అనేవి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం అంటే ఒక 30% ఈ గోచార ఫలితాలు వీళ్ళకి అనుకున్నట్టుగా ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క స్థితి, అవి ఇచ్చే శుభాశుభ ఫలితాలు కూడా కొంతవరకు ఆధారపడడం అనేది జరుగుతుంది. అందులోనూ రవి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో రవి యొక్క కలయిక మిగతా గ్రహాలతో కలిసినప్పుడు వాటి యొక్క శుభాశుభ ఫలితాలు కూడా కొంత మార్పు చెందుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే మనం పుట్టిన సమయము ఏదైతే ఉందో ఆ సమయము, డేటు, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా, ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకుని వాటి ద్వారా మనం ఒక జన్మ జాతకం అంటే వ్యక్తిగత జాతకం అనేది వస్తుంది. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలను అనుసంధానం చేసుకుని రెండింటినీ కలిపి రిజల్ట్స్ చూసుకుని ఈ సమయంలో మనం ఏ పని చేపట్టవచ్చు, ఏ పని చేపట్టకూడదు, లేకపోతే అసలు మనం ఆలోచనలు ఏంటి, వివాహానికి సంబంధించి కావచ్చు, విద్యకు కావచ్చు, కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేపట్టేటప్పుడు కావచ్చు, ఏ రకమైన వాటికైనా సరే ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతకంలో మీకు జరుగుతున్న మహర్దశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, ఏది బలంగా ఉంది, గోచారం బలంగా ఉందా లేకపోతే జన్మజాతకం బలంగా ఉందా, లేకపోతే ఏదైనా తప్పదు ఈ పని ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా మనకి అంటే ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా ఇప్పుడు చేపట్టే పని ముందుకు వెళుతుంది, ఇలాంటివన్నీ కూడా గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు మరింత ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.